జపమాల దేవుడు మనకు స్వర్గం నుంచి ఇచ్చినటువంటి గొప్ప భక్తి విధానం. ఈ జపమాల ధ్యానం ద్వారా మనం మరింతగా దేవునికి దగ్గర కావడానికి, మన శత్రువైనటువంటి సాతానును ఎదిరించడానికి, దాని ప్రలోభాలలో బలహీనంగా పడిపోకుండా శక్తి కలిగిన వారిగా దాని శోధనల్లోనూ దాని ప్రలోభాల్లోనూ ధైర్యంగా నిలబడడానికి దేవుడు మనకు ప్రసాదించిన గొప్ప వరము ఈ జపమాల. అందుకే రెండవ జాన్ పాల్ పాపు గారు జపమాల నాకు ఎంతో అత్యంత ఇష్టమైనటువంటి ప్రార్థనా విధానం అని చెప్పి ఆయన వర్ణించాడు. ఆ ప్రార్థన ద్వారా పరిశుద్ధ కన్య అయిన మరియమాతతో మనం కలిసి ఆమె ధ్యానించిన రీతిలోనే ఆ రక్షకుని ఆ పరమరహస్యాలను, ఆయన రక్షణ చరిత్రను ఆమెతో కలిసి ఆమె తన హృదయంలో ఏ విధంగా ధ్యానించిందో అదే రీతిలో ఆ రక్షణ చరిత్రను మన హృదయంలో కూడా ధ్యానిస్తూ మనం కూడా ఆమె హృదయంతో ఏకమై ధ్యానించడానికి మనకు అనుగ్రహించబడిన గొప్ప ప్రార్థనా విధానమని ఆ పునీతుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఈ జపమాల భక్తిలో ముందుకు కొనసాగాలనేది దేవుని యొక్క చిత్తం. పరలోకము నుండి మరియమాత అనేక సందర్భాలలో ఈ భూమి మీదకు దిగివచ్చి ఈ జపమాల భక్తి ద్వారా తన కుమారుని రక్షణ చరిత్రను ధ్యానించమని, తద్వారా దేవునికి ప్రియమైన బిడ్డలుగా రూపొందమని, దేవుని అనుగ్రహాలు పొందుకొని జీవితాలను ధన్యం చేసుకోమని, జపమాలకు అసాధ్యమైందంటూ ఏమీ లేదని, కాబట్టి ఆ జపమాల భక్తిలో తన కుమారుని రక్షణ చరిత్రను ధ్యానించడమే మనకు ముక్తి మార్గమని ఆ తల్లి తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగో సంవత్సరం డిసెంబర్ నెలలో నైజీరియా దేశంలో తన కథోలిక పీఠంలో బొకోహారం అనే గొప్ప టెర్రరిస్ట్ గ్రూపు చాలా భయంకరమైన రీతిలో తన పీఠపు విశ్వాసులను వేధిస్తుందని బాధపడుతూ బిషప్ అలవేర్ డోమేన్ తన యొక్క ప్రార్థనలో దేవునికి మొరపెట్టుకున్నాడు. ఈ టెర్రరిస్ట్ గ్రూపుల ప్రజలు అనేక విధాలుగా ఈ నైజీరియా దేశంలో ప్రజలను వేధిస్తూ ఉన్నారు. పిల్లలను కిడ్నాప్ చేయడం, ఆడపిల్లలను మానభంగాలు చేయడం, అడ్డు వచ్చిన వారిని చంపివేయడం, వాళ్ళ ఆస్తుపాస్తులన్నిటినీ దోచుకోవడం అనే రీతిలో అనేక భయంకరమైన సాతాను క్రియలకు ఈ టెర్రరిస్ట్ గ్రూప్ వాళ్ళు పాల్పడుతూ ఉన్నారు. ఈ విధంగా అన్యాయం రాజ్యం ఏలుతూ ఉండగా ఆ బిషప్ గారు తన పీఠం గురించి ఎంతో బాధపడుతూ తన ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి చింతిస్తూ తాను దివ్య సత్ప్రసాదం ముందు మోకరించి ప్రార్థన చేసుకుంటూ దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు అతనికి దర్శనమిచ్చాడు. ఈ బిషప్ గారు స్వయంగా చెప్పినట్లుగా యేసుక్రీస్తుని చేతిలో ఒక తళతళ మెరుస్తూ ఉన్నటువంటి గొప్ప స్టీల్ ఖడ్గంతో ఆయన అతనికి దర్శనమిచ్చాడు. తన చేతిలోని ఖడ్గాన్ని బిషప్ గారికి అందిస్తూ, బొకోహారం అంతమొందుతుంది, బొకోహారం అంతమొందుతుంది, బొకోహారం అంతమొందుతుంది అని మూడు సార్లు చెప్పాడు. ఆ బిషప్ గారు ఆ మెరుస్తూ ఉన్నటువంటి ఆ ఖడ్గాన్ని తన చేతుల్లోనికి తీసుకున్న వెంటనే అది అద్భుతంగా ఒక జపమాలగా మారిపోయింది. ఆ తర్వాత బిషప్ గారు తన గురువులకు జపమాల భక్తిని పెంచమని ఆ పీఠమంతా ప్రచారం చేయడం, అన్ని గ్రామాలలోనూ పట్టణాలలోనూ జపమాలను అందరూ భక్తిగా జపించడం జరిగింది. రెండు సంవత్సరాలు గడిచేలోపే ఆ గొప్ప టెర్రరిస్ట్ గ్రూపు ఆ పీఠంలో కనుమరుగైపోయింది. మనం ఈ జపమాలకు ఎంత శక్తి ఉందో అనేక అద్భుత సంఘటనల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నా. కానీ సాతాను మనల్ని ఈ జపమాలను ధ్యానించడానికి, ఆ జపమాలను ధరించడానికి మనల్ని ముందుకు రానివ్వకుండా అనేక అనుమానాలు సృష్టిస్తూ మనల్ని ఈ అద్భుతమైన శక్తి కలిగిన ఈ జపమాల భక్తి నుంచి మనల్ని దూరంగా ఉంచుతూ ఉంది. మనకైతే ఈ జపమాలకు ఎంత శక్తి ఉందో మనకు తెలియదు, కానీ సాతానుకు మాత్రం ఆ జపమాలకు ఎంత శక్తి ఉందో దానికి బాగా తెలుసు. అది మనము ధరించేటటువంటి జపమాలను స్వయంగా చూడగలుగుతుంది. ఎవరైనా సాతానును, ఆ డ్రాగన్ను ఖడ్గం ధరించే ఆయుధంతోనే పారద్రోలగలుగుతారు. ఆ ఆయుధం ఏమిటి అని అంటే జపమాలయే. పదమూడవ లియో పోపు గారు చెప్పినట్లుగా ఈ జపమాల దేవునిచే మానవాళికి అనుగ్రహించబడింది. దేవుడు ఇచ్చిన గొప్ప ఆయుధం, సాతానును ఎదుర్కొనగలిగిన శక్తి కలిగిన ఆయుధం ఈ జపమాలేనని మనం ఎన్నడూ మరువరాదు. సరైన సమయంలో దేవుడు తన తల్లి అయినటువంటి మరియమాత ద్వారా మనకు ఈ అనుగ్రహాన్ని అందించాడు. మనము జపమాలకు ఉన్నటువంటి శక్తిని గూర్చి మనము మరి ముఖ్యంగా నైజీరియా దేశంలో ఏ విధంగా గొప్ప టెర్రరిస్ట్ గ్రూపుని అంతమొందించి తన పీఠాన్ని ఆ బిషప్ గారు అలవేర్ డొమైన్ అనేటటువంటి బిషప్ గారు కాపాడుకున్నారో మనం చూస్తున్నా. మన జీవితంలో కూడా జపమాలను భక్తితో ధ్యానించుకుంటూ అనేక మేలులను మనం పొందవచ్చు. కానీ సాతాను అనేక సందర్భాలలో మనల్ని ఆ జపమాల భక్తి నుంచి దూరంగా చేస్తూ ఉంది. ఆ విధంగా అది మనల్ని తన ఆధీనంలో ఉంచుకోగలుగుతూ ఉంది. ఎవరెవరో జపమాలను భక్తితో ధ్యానిస్తారో వాళ్ళు దాని ఆధీనం నుంచి తప్పుకుంటారు. ఇక వారిని అది ఏమీ చెయ్యలేదు. కాబట్టి ముందే మనల్ని ఆ జపమాల భక్తి నుంచి దూరం చేయడానికి సాతాను శతవిధాల ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అలాంటి ప్రయత్నమే పద్నాలుగు వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఇద్దరు గురువుల విషయంలో అది చేసింది. ఫ్రాన్సిస్ సభకు చెందినటువంటి గొప్ప వేదాంత పండితుడైనటువంటి కర్తెజీనా అతని తోటివారు ఒక అద్భుతం గూర్చి చెబుతున్నారు. దైవభక్తుడైనటువంటి జేమ్స్ స్పెన్సర్ మరియు అతని సభకు చెందినటువంటి చాలా భక్తి శ్రద్ధలతో జీవించేటటువంటి కొందరు జపమాల భక్తిని పునరుద్ధరించాలని కొలోగ్నో పట్టణంలో ప్రయత్నిస్తున్నప్పుడు, జపమాల భక్తి బృందాలను ఏర్పరుస్తూ ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన ఇది. జపమాల భక్తిని బోధిస్తూ అనేక మందిని ఈ భక్తిలోనికి ఈ భక్తి కలిగినటువంటి జేమ్స్ స్పెన్సర్ మరియు అతని సభకు చెందిన కొంతమంది భక్తిపరులు ప్రయత్నిస్తూ ఉండగా ఈ బోధన విషయంలో ఇద్దరి గురువులకు అసూయ కలిగింది. ఎందుకంటే జపమాలను గూర్చిన బోధ అంత ప్రభావాన్ని చూపడం వాళ్ళు సహించలేక అవకాశం దొరికినప్పుడల్లా ఆ జపమాలకు వ్యతిరేకంగా బోధించడమే పనిగా ఈ ఇరువురు గురువులు జీవించడం ప్రారంభించారు. ఆ విధంగా సాతాను వారి అహంకారాన్ని రెచ్చగొట్టి వారు జపమాలకు వ్యతిరేకంగా ప్రవర్తించేలా చేసి వారిని, వారి ద్వారా వారి మాటలను ఆలకించే అనేక మంది భక్తులను దేవుడి నుంచి దూరం చేయడానికి అది కుట్ర చేసింది. వారిలో ఒకరు జపమాలకు వ్యతిరేకంగా ఒక ప్రసంగాన్ని సిద్ధం చేసుకొని రాబోయే ఆ ఆదివారం ఆ ప్రసంగం ప్రజలకు చెప్పాలని ఒక పథకం వేసుకున్నారు. కానీ ఆ సమయం వచ్చినప్పుడు అక్కడ ఆ గురువు కనిపించలేదు. అతన్ని వెతుక్కుంటూ వెళ్ళిన వారికి ఆ గురువు చనిపోయి పడి ఉండడం కనిపించింది. అక్కడే ఎవరి సాయం ఏ విధంగానూ లేకుండా చివరికి తన మరణ గడియలో ఒక గురువు చేత అవస్థాభ్యంగనం కూడా పొందకుండానే అకాల మరణాన్ని అతడు పొందాడు. తన స్నేహితుని మరణం సహజమైనదే అనిపించుకొని ఆ రెండవ గురువు తన స్నేహితుడు తయారు చేసి సిద్ధపరిచినటువంటి జపమాలకు వ్యతిరేకంగా తయారు చేయబడిన ఆ ప్రసంగాన్ని మరొక రోజున బోధించడానికి సిద్ధమయ్యాడు. ఆ విధంగా పరిశుద్ధ జపమాల బృందాలకు, జపమాల భక్తికి వ్యతిరేకంగా ప్రసంగం చెప్పి వీటిని అంతమొందించడానికి అతడు పన్నాగం పన్నాడు. తీరా ఈ ప్రసంగం చెప్పే సమయం వచ్చేటప్పటికీ దేవుడు అతన్ని కూడా శిక్షించాడు. అతడు పక్షవాతానికి గురి అయ్యాడు. ఆ పక్షవాతం అతన్ని నడవలేకుండా మాట్లాడలేని వాణిగా చేసింది. ఆ పరిస్థితిలో ఈ రెండవ గురువు తన తప్పును తెలుసుకొని మౌనంగా తన హృదయంలో దేవమాత సహాయాన్ని వేడుకున్నాడు. అతడు ఆమెకు వాగ్దానం చేశాడు, అమ్మా, నీవు నాకు స్వస్థతను ప్రసాదిస్తే నా జీవితమంతా కూడా జపమాల కోసం చాలా శ్రద్ధగా పనిచేస్తానని, జపమాలను అణగద్రొక్కడానికి ఎంతగా ప్రయత్నించానో అంతకన్నా ఎక్కువ శ్రద్ధతో జపమాల భక్తిని ప్రోత్సహించడానికి పనిచేస్తానని ఆ మరియమాతకు మౌనంగా అభయమిచ్చాడు. ఆ విధంగా అతడు తన హృదయంలో మరియమాతను వేడుకున్న మరుక్షణమే అతడు స్వస్థతను పొందాడు. అతడు మాట్లాడగలిగే శక్తిని తిరిగి పొందాడు, నడవగలిగే శక్తిని తిరిగి పొందాడు.
మారు మనసు పొందిన మరో పౌలు మహాశయుని వలె అతడు లేచి నిలబడ్డాడు. క్రీస్తుని విశ్వసించిన వారిని చంపుతూ రక్తపాతాన్ని సృష్టించిన ఆ పౌలు ఉత్థాన క్రీస్తుని దర్శించుకున్న తరువాత మరో గొప్ప భక్తునిగా మారి తన ప్రాణాలను సహితం లెక్క చేయకుండా క్రీస్తు కోసం జీవించాడు. హతసాక్షిగా మరణించాడు. అదే రీతిలో అణచివేయడానికి చూచిన వాడే ఇప్పుడు జపమాల భక్తిలో తేలియాడుతూ శ్రద్ధతో జపమాల భక్తిని ప్రబోధిస్తూ అనేక మందిని జపమాల భక్తిలోనికి నడిపించాడు. ఈ రీతిగా పద్నాలుగు వందల ఎనభై రెండవ సంవత్సరంలో కర్తెజీనా అనేటటువంటి ఫ్రాన్సిస్ సభకు చెందినటువంటి గురువు ద్వారా మనకు ఈ అద్భుతం వెలుగులోనికి తీసుకుని రాబడింది. ఇంత గొప్ప రీతిలో అనేక వందల సంవత్సరాలుగా ఈ జపమాల భక్తి మానవాళికి ప్రబోధించబడుతూనే ఉంది. ఎవరెవరైతే ఈ జపమాల భక్తిని స్వీకరించి ఆ దేవుని రక్షణ చరిత్రను ధ్యానించి తద్వారా ఆ దేవుని రక్షణపు అనుగ్రహాలను పొందుకుంటున్నారో వాళ్ళు తమ జీవితాలను ధన్యం చేసుకుంటున్నారు. దానిని అశ్రద్ధ చేయు వాళ్ళు ఆ రక్షణ భాగ్యాన్ని, ఆ రక్షణానుగ్రహాలను పోగొట్టుకుంటున్నారు. ఆ దేవుడు మనకిచ్చే ఆ రక్షణానుగ్రహాలను జపమాల ద్వారా సొంతం చేసుకుందాం, మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ జపమాల మాత మిమ్మలను మీ కుటుంబాలను దీవించి జపమాల భక్తితో బలపరిచి మిమ్ము కాపాడునుగాక. ఆమెన్.